ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు ఈ వారం వృషభ రాశి వారికి కొద్దిగా వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంది. ఎదుగుదల ఉండదు. ఈ వారం అంత పని మీద దృష్టి ఉండదు. రిలాక్స్ గా బద్ధకంగా ఉంటారు. డిస్టర్బెన్స్ ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు కొద్దిగా ఆటంకాలతో కూడి ఉంటాయి. సమయం ఈ వారం చాలా వృధా అవుతుంది. అలాగే ప్రేమికుల మధ్య చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో అడ్డంకులు ఎదుర్కోవచ్చు. మీరు మీ దినచర్యతో విసుగు చెందితే మీరు నడకకి వెళ్ళాలి. ఓపిక లేకపోవడం వల్ల అవకాశాల్ని సద్వినియోగం చేసుకోలేరు. మీ ప్రసంగంలో మాధుర్యం ఉంటుంది. ఆరాధన పట్ల మీకు ఆసక్తి ఉంటుంది. ఇష్టానుసారంగా మందులు తీసుకోవద్దు. మీ రచనల నాణ్యతని పెంచడానికి ప్రయత్నించండి. సహోద్యోగులు మీ పనిలో తప్పులు కనుగొనవచ్చు. కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క సంబంధంలో ఉన్న దూరాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. పని వల్ల సమయం లేకున్నా మీరు ఎక్కడి నుండైనా టైం తీసి మీ జీవిత భాగస్వామితో కలవండి. ఇది మీ సంబంధాన్ని స్ట్రాంగ్ గా చేస్తుంది. ఈ వారం మీరు కొద్దిగా నిదానంగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. మనస్సు మాట వినకుండా మీ యొక్క మైండ్ బుద్ధి మాట వినాలి. దానివల్ల మీకు కొద్దిగా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఈ వారం మీ కుటుంబంలో కొద్దిగా నెగిటివిటీ ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక విషయం పరంగా కుటుంబంలో ఇబ్బందులు ఉంటాయి. కావున ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. సంతానానికి సంబంధించి ఈ వారంలో మీరు ప్లాన్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులు ఈ వారం కష్టపడి చదవాలి. అప్పుడే మంచి భవిష్యత్తు ఉంటుంది. బుధ గురువారాలు మంచి దినాలు కావు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఇష్టదైవం ఆలయాన్ని దర్శించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్నాలుగు, పంతొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.